హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే తవా చికెన్ రెసిపీ చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే స్ట్రీట్ ఫుడ్ లాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఐరన్ పాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ అయితే వేశాను. ఐరన్ పాన్లో అయితే ఆయిల్ అంత ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న ఉల్లిపాయ ముక్కనైతే చిన్న చిన్నగా కట్ చేసి ఇవి వేసేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే ఇలా గోల్డ్ కలర్ లేక వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. ఐరన్ పాన్లో చేసుకుంటే ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే ఒక మీడియం సైజు టమాటా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ముందుగా నేనైతే చికెను క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. చికెను ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల దీనిలో ఉండే నీసు వాసన అంతా పోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ కూడా వేశాక బాగా కలిపేస్తున్నాను ఇలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, పుదీనా కూడా వేసి కలిపేస్తున్నాను. చికెన్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వన్ స్పూన్, ధనియాల పొడి one spoon, garam masala one spoon వేశాను. ఈ గరం మసాలా ఇంట్లో తయారు చేసుకునింది. ఇప్పుడు మూత పెట్టి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. తవా చికెన్ అయితే చాలా బాగుంటుంది టేస్టు. అర్ధ కేజీ అయినా ఒకరే అయినా కూడా తినేస్తారు, అంత బాగుంటుందండి. మామూలు ఫ్రైకి ఈ ఐరన్ పాన్లో తయారు చేసే ఫ్రైకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనకి ఇలా గ్రేవీగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఈ గ్రేవీ అయితే ఇడ్లీ, దోశ, రైసు సంగట్లేకి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీలేకైతే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి సన్న మంట మీద అయితే వేయించేస్తున్నాను. అబ్బా, ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కమ్మటి వాసనతో చాలా బాగా వచ్చింది. చివరగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలిపేస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకైతే తీసేసుకుంటున్నాను. గుమగుమలాడుతూ తవా చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.